Our hearts beat to the city street.
Hi అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ చిలుకు ద్వాదశి శుభాకాంక్షలండి. అంటే కొంతమంది చిలుకు ద్వాదశి అంటారు. కొంతమంది తులసమ్మ పండగ అంటారు. ఏదైనా సరే తులసమ్మకి, విష్ణుమూర్తికి పెళ్లి చేసేది చిలుకు ద్వాదశి కదండీ! సో, ఈరోజు నేనైతే యాక్చువల్లీ బయట పెడతారు. బయట ఒక్క దీపం కూడా గాలికి ఉండదనేసి నేను లోపల అరేంజ్ చేసుకున్నాననమాట. సో, ఫస్ట్ నేను చీర కడుతున్నాను అమ్మవారికి, తులసమ్మవారికి. తర్వాత విష్ణుమూర్తికి పంచ కడదాము. సో, ఫస్ట్ నేను తులసమ్మకి ఫస్ట్ ఒక మామూలు బ్లౌజు పీస్ పెడుతున్నాననమాట. అంటే మనం డైరెక్ట్ చీర కడితే దానికున్నదంతా ఏదన్నా అంటిన పసుపు అది చీరకు అంటుతుందనేసి రెండిటికి ఒక ఏదో బ్లౌజ్ పీస్ కట్టేసా ఫస్ట్. దానిపైన నేను చీర కడుతున్నాననమాట. సో, ఒకదానికి గ్రీన్ కలర్, ఒకదానికి విష్ణుమూర్తికి ఆరెంజ్ కలరు పెట్టేసా బ్లౌజ్ పీసెస్. మొత్తం కనపడకుండా అట్లా పెట్టేసాననమాట. చీర అది గలీజ్ అవ్వకుండా పసుపు, కుంకుమ అది అంటకుండా ఉంటుందనేసి ఇలా ప్రిపేర్ చేసుకున్నా ఫస్ట్ అయితే. ఫస్ట్ టీపాయ్ వేసి దానిపైన పెట్టేసుకున్నాను. ఈ గ్రీన్ కలర్ శారీ కడుతున్నాననమాట ఈసారి నేను. లైట్ కలర్ బావుంటుంది కదా! ఎప్పుడు డార్కే కడతాననమాట. సో, ఈసారి లైట్ కలర్ కడదాం, పేస్టల్ కలర్ బావుంటుందనేసి ఇలా కట్టేసాను అమ్మవారికైతే. తర్వాత అంతా కూడా వడ్డానము అవన్నీ పెట్టి సెట్ చేస్తున్నాననమాట. ఆ విష్ణుమూర్తికైతే నేను ఆ శారీ, అమ్మవారికి కట్టిన శారీలో బ్లౌజ్ పీస్ కట్ చేసి విష్ణుమూర్తికి ఇట్లా పంచ అలా వేశాననమాట. అంటే బావుంటుంది 2 మ్యాచింగ్ లాగా అనిపిస్తాయి అనేసి ఈసారి ఇలా ప్లాన్ చేశాను. లాస్ట్ ఇయర్ అయితే వైటే కట్టాను. సో, ఈసారి ఇలా బావుంటుంది కదా! అనేసి ఇలా ట్రై చేశాననమాట. ఫస్ట్ అమ్మవారికి చీర కట్టేస్తే మనకి సగం పనయిపోతుంది. అది కుదిరేదే కొంచెం టైం పడుతుంది కదా! సో, అందుకని నేను ఫస్ట్ అమ్మవారికి, విష్ణుమూర్తికి పంచ, చీర అది కట్టేసాననమాట. తర్వాత బ్యాక్‌గ్రౌండ్ అంతా రెడీ చేస్తున్నా ఇట్లాగనమాట. మా ఫ్రెండొచ్చారనమాట పక్కన. సో, తను నేను కలిసేసి ఎనకాల బ్యాక్‌గ్రౌండ్ అంతా కూడా కట్టేసామనమాట. మంచిగా ఇట్లా పూలు, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా! ఇట్లా బంతి పూలు అలాంటివి లైట్ అవన్నీ ఇద్దరం కలిసి పెట్టేసామనమాట. ఓవరాల్‌గా లుక్ ఇలా వచ్చింది. బావుంది కదండీ! నాకైతే చాలా నచ్చింది. అంటే ఎక్కువ లేకుండా సింపుల్‌గా కట్టేసి మల్లెపూల దండ వేసేసాననమాట. ఇలా లైటింగ్స్ అన్నీ వేశాను. ఇది యాక్చువల్‌గా ఈవినింగ్ అనమాట. అంటే 4:30 అలా ఆ టైంలో అనమాట. ఒకసారి వేసి చూసాను ఎలా వస్తుందా ఏంటి అనేసి. ఇంక తర్వాత నేనింకా అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా ఉసిరికాయ దీపాలు 365 365 ఒత్తులు ఇంట్లో ఎప్పుడూ తులసమ్మ పండుగ రోజే వెలిగిస్తాననమాట ఇంట్లో. పౌర్ణమి రోజు స్నానాలకెళ్ళినప్పుడు అక్కడ ఒకసారి వెలిగిస్తాను. సో, ఉసిరికాయ దీపాలు అండ్ బియ్యపిండి దీపాలు, ఇట్లా 365 ఒత్తులు, మామూలు ఒత్తులు అన్నీ పెట్టేసాననమాట. పెట్టేసి అన్నీ వెలిగిస్తున్నాను. సో, ఇంకా ఈ లైటింగ్స్ అవన్నీ మీకు తెలిసిందే గదండీ! దీపావళికి అవన్నీ కొన్నప్పుడు ఏ ఫెస్టివల్‌కైనా మనం యూజ్ చేసుకోవచ్చు కదా! సో, ఈసారి కూడా పెట్టాననమాట ఇలాగా. సో, అంతా పూజ అంతా అయిపోయిందనమాట. ఫస్ట్ వినాయకుని పూజ అవన్నీ చేసేసుకొని, దీపాలన్నీ వెలిగిచ్చేసుకొని, కొబ్బరికాయ కొట్టి హారతి కూడా ఇచ్చేసాను. సో, స్వామివారికి హారతి ఇచ్చి అలా ఇస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో అసలు. ఒకసారి మీరు కూడా హారతి తీసేసుకోండి. సో, విష్ణుమూర్తికి, అమ్మవారికి హారతి ఇచ్చేసాననమాట. తర్వాత ఇంకా అందరిని బొట్టు తాంబూలానికి పిలిచాననమాట. నేను హ్యాంగ్ చేసినవి వెలిగీయలేదు. అంటే దాంట్లో అవి వేసి పెట్టాను కానీ వెలిగీయలేదనమాట నేనింకా. పూజకి లేట్ అయిపోతుందని మా ఫ్రెండ్స్ వచ్చారనమాట. వచ్చి వెలిగించలేదు మీరు అనేసి వాళ్ళు వెలిగిస్తూ ఉన్నారు. నేను అలా వీడియో తీశాననమాట. చాలా బాగుంది గదండీ! అంటే వాళ్ళ కార్తీక మాసం కదా! అట్లా దీపాలు వెలిగిస్తే గూడా చాలా మంచిది. ఎక్కడైనా సరే గుడిలో అయినా, ఇంట్లో అయినా అలా దీపాలు వెలిగిస్తే చాలా మంచిదంటారు గదా! సో, వాళ్ళు అట్లా వెలిగిచ్చేశారు. తర్వాత ఇంక అందరికి తాంబూలాలు ఇచ్చేసాననమాట. బొట్టు, పసుపు ఇచ్చేసి తాంబూలం ఇచ్చేసాను. సో, నేనైతే పూజ చేసేటప్పుడైతే వీడియో ఏం తీయలేదండి. నాకట్లా నచ్చదనమాట. అంటే మనస్తృప్తిగా మంచిగా పూజ చేసుకుంటే బావుంటుంది కదా! ఒక పక్క వీడియో తీసుకుంటూ, అటు ఫోజిస్తూ అలా నాకు నచ్చదనమాట. అందుకని మంచిగా మనస్తృప్తిగా పూజ చేసుకున్నాను. సో, ఓవరాల్‌గా ఇట్లా అనమాట. మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా వీడియో తీసా మొత్తము. చాలా బాగా అనిపించింది. సో, మీకెలా అనిపించిందో నాకు కామెంట్‌లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.